చేయకపోతే ఇంతమంది విద్యార్థులు నష్టపోతున్నారు అన్నమాట. తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి విద్యార్థులు స్కాలర్షిప్ మీదనే కాలేజ్కి ధైర్యంగా వెళ్ళి చదువుకుంటున్నారు. బట్ ఆ స్కాలర్షిప్ రిలీజ్ కాకపోతే ఇలా ఇంతమంది విద్యార్థులు నష్టపోతున్నారు. సో ఆ గవర్నమెంట్కి సిగ్గు రావాలని చెప్పేసి అలా భిక్షాటన చేస్తాం. మీకు తోచినంత సాయం చేయండి, ఆ గవర్నమెంట్కి మాట్లాడతారు. Thank you.
Justice, justice. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రావాలి, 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 రావాలి.
అందరికీ నమస్తే. నా పేరు పరశురాం, సిద్దిపేట నగర కార్యదర్శి ఏబీవీపీ. ఈరోజు సిద్దిపేట శాఖ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ దగ్గర భిక్షాటన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ భిక్షాటన కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి 8,300 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ రిలీజ్ చేయాలి. ఆ 8,300 కోట్ల స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే ఈరోజు పేద మధ్యతరగతి బరువు వర్గాల విద్యార్థులు ఎంతోమంది విద్యకి దూరం అవుతా ఉన్నారు, విద్యకి నష్టపోతూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 20 నెలలు గడిచినా కూడా ఇప్పటికీ ఈ 8,300 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేస్తలేదు. గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా ఇదే పరిస్థితిని కొనసాగిస్తూ ఉంది. ఈరోజు గత ప్రభుత్వము ఏదైతే ఉందో స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయలేదు, విద్యార్థులకి నష్టం చేసినారు. అలా నష్టం చేసినారని చెప్పేసి ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ ఎంతమంది విద్యార్థులతోని ఎన్నో ఉద్యమాలు, ధర్నాలు, రాస్తారోకాలు చేస్తే ఆ రోజు ఆ ప్రభుత్వం గద్దె దిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం కూడా అదే పరిస్థితిని కొనసాగిస్తూ ఉంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో విద్యార్థులకి నష్టం కలిగించే ప్రయత్నం చేస్తే, విద్యార్థులకి నష్టం చేసే ప్రయత్నం చేస్తే నీ ప్రభుత్వం కూడా గద్దె దించే ప్రయత్నం మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఎంతమంది విద్యార్థులు విద్యకి దూరం అవుతా ఉన్నారంటే కేవలం నీ వల్లనే రేవంత్ రెడ్డి, కేవలం నీ ప్రభుత్వము ఈ విద్యార్థులకి నష్టం చేస్తూ ఉంది. ఈ విద్యాశాఖని నీ దగ్గర పెట్టుకొని ఇలా విద్యాశాఖని నువ్వే దగ్గరుండి నష్టం చేస్తున్నావు. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఏదైతే 8,300 కోట్ల స్కాలర్షిప్ ఫీ రింబర్స్మెంట్ ఉందో అది వెంటనే విడుదల చేయాలి. ఆ విడుదల చేయకపోతే అఖిల భారత విద్యార్థి పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమాలు, ధర్నాలు చేస్తాయని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ప్రసాద్, ఏబీవీపీ జోనల్ ఇన్ఛార్జి, సిద్దిపేట. ఈరోజు స్థానిక బస్టాండ్ దగ్గర ఏబీవీపీ ఆధ్వర్యంలో భిక్షాటన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ భిక్షాటన కార్యక్రమం ఎందువలనంటే ఈరోజు 8,300 8300 పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేయకపోవడం వల్ల ఎంతోమంది విద్యార్థులు, పేద మధ్యతరగతి విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. అలాగే చాలామంది విద్యార్థులు, ఇంటర్ పూర్తయిన విద్యార్థులు కానీ, డిగ్రీ పూర్తయిన విద్యార్థులు కానీ సర్టిఫికెట్స్ తెచ్చుకోవడానికి ఫీజు కట్టడానికి డబ్బులు లేక స్కాలర్షిప్ల పైన డిపెండ్ అయ్యి చదువుకున్న విద్యార్థులు ఫీజు కట్టడానికి డబ్బులు లేక సర్టిఫికెట్స్ తీసుకోక ఇబ్బంది పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్న సంఘటన మనం చూస్తూ ఉన్నాం. సో ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఇలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తా ఉంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దించేంత వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ పోరాటాలను ఆపదని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
Pending లో ఉన్న 8300 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. పెండింగ్ లో ఉన్న 8300 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. We want justice. We want justice.